రాజశేఖర గారిని కలవడానికి ఒకసారి నేను వెళితే ఆయన ఆ డ్రెస్లో ఉంటాడు ఇప్పుడు, పంచికట్టు. నేను ఇప్పుడు వచ్చాను, ఇదే ఇదే డ్రెస్లో పోయా. నన్ను చూడగానే, ఏంటి మా ఎగ్జిక్యూటివ్ స్టాఫ్ లాగా ఉన్నావు నువ్వు అన్నాడు. అవును, నువ్వు అవుట్డేటెడ్, నేను మోడర్న్ అన్నాను. అంటే అనంతంగా నవ్వాడు, నీది అవుట్డేటెడ్ పంచగించంతా ఇప్పుడు మోడర్న్ అని చెప్పేసి. ఎదురుగా ఎదురుగా అతన్ని ఆట పట్టించినా కూడా నవ్వుకుంటాడు తప్ప అంతకు మించి ఉండదు. నేను ఒకటి రెండు విషయాలు మాత్రం చెప్పాలి ఇక్కడ. నాకు రామకృష్ణ చెప్పాడు ఆయన గురించి. దానికి పూర్వం ఎద్దులేశ్వరరెడ్డి నాలుగు దఫాలు కడప పార్లమెంట్ సభ్యుడిగా గెలిచాడు, స్వాతంత్ర సమర యోధుడు. ఆయన కడప గాంధీ అంటారు ఆయన్ని. ఆయన ఎప్పుడు పోటీ చేసినా రాజారెడ్డి గారు పులివెందుల నుంచి ఒక జీపు, దానికి కావాల్సినటువంటి ఏర్పాటు చేసేవాడు. అంటే పార్టీకి అంత సన్నిహితమైనటువంటి కుటుంబం అది. తర్వాత రాజశేఖర గారిని రాజకీయ నాయకుడిగా చూడాలని చెప్పేసి ఆయన కోరిక. డాక్టర్ అయిన తర్వాత పెద్ద హాస్పిటల్ కట్టించాడు. నువ్వు డాక్టర్గా ఉండు అంటే రూపాయి పేషెంట్ తీసి తీసుకోవడం. ఆయన నెలకు అప్పుడే ఇరవై ఐదు వేల రూపాయలు దీనికి సబ్సిడీ ఇచ్చేవాడు హాస్పిటల్కి. నాకంటే తెలుసు అంటే రాజశేఖర గారికి మా కమ్యూనిస్ట్ పార్టీ నాయకులు సోమిరెడ్డి, లింగమూర్తి వీళ్ళిద్దరూ బాగా, వీళ్ళు ముగ్గురు ఒకే ఏజ్ గ్రూప్ వాళ్ళు. నేను పోయినప్పుడు తీసుకెళ్ళి పరిచయం చేశారు. మేమంతా ఒకే గ్రూప్ వాళ్ళు, ఏజ్ గ్రూపే. ఇప్పుడు ఆయన ఇప్పుడు జూలైలో పుట్టాడు, నేను డిసెంబర్లో పుట్టాను. రాజకీయాల్లో నేను, చంద్రబాబు నాయుడు, రాజశేఖర రెడ్డి ముగ్గురు కూడా సమకాలీకులమే ఏజ్ రీత్యా. అప్పటి నుంచి పరిచయం ఉంది. ఆయన ముఖ్యమంత్రి అయిన తర్వాత విశాలాంధ్రకు సంబంధించిన మేము అడిగితే ఆయన చెప్పింది ఏంటంటే, నేను ఫస్ట్ చదివిందే విశాలాంధ్ర, విశాలాంధ్ర తర్వాత మిగతా చదివాను నేను. అంటే కమ్యూనిస్ట్ పార్టీ ఎడ నాకు అంత భక్తి విశ్వాసం చెప్పేసి అని చెప్పుకున్నాడు. చెప్పడం కాదు, ఆచరణలో నిరూపించాడు కూడా. దీంతో పాటు చెప్పాల్సిందంటే మీకు ఒక కార్పొరేట్ అతను చెప్పింది ఏంటంటే, రాజశేఖర రెడ్డి మాలాంటి వాళ్ళకి ఏదైనా బాధ కలిగినా నష్టం వచ్చినా కనిపిస్తే పిలిచి ఏదో ఇబ్బంది వచ్చిందంటే నీకు ఎట్లా ఉన్నావు అని అడిగి ఏదైనా ఉంటే సహాయం కావాలని అడిగేవాడు. అంటే కొన్ని కొన్ని సహాయం చేయలేరు, మాట శాంతి పని చేయని సాధ్యం కాదు. అటు అడిగేవాడు. మిగతా వాళ్ళు ఉన్నారు, మనం బాగుంటే హాయిగా వచ్చి మాట్లాడతారు, మనం బాగా లేకుండా పోతే చూసి చూడకుండా వెళ్ళిపోతుంటారు. నాకు ఇద్దరు రాజకీయ నాయకులతో పరిచయం ఉంది, ఇద్దరు రాజకీయ నాయకులతో అనుభవం కూడా ఉంది. అదే తిరుమల కొండకి వచ్చాడు అపోజిషన్ లీడర్గా. అప్పుడు ఆయన కుర్రాళ్ళకి ఉత్సాహం ఎక్కువ, రాజశేఖర చూడంగానే చపాకాయలు కాల్చారు. అప్పుడు కొండపైన యాక్టివిటీస్ ఉండకూడదని చెప్పని ఎనిమిది మంది మంది కేసులు పెట్టారు అప్పుడు టీడీపీ గవర్నమెంట్. తర్వాత రాజశేఖర ముఖ్యమంత్రిగా వచ్చాడు. ఆ గెస్ట్ హౌస్ ఎక్కేటప్పుడు పైన చూశాడు, ఆడంతా దారాలు అమ్ముకునేవాళ్ళు కదా, డాలర్స్ అమ్ముకునేవాళ్ళు పిల్లలు. ఒకరిని గుర్తుపట్టాడు, గుర్తుపట్టి సెక్యూరిటీని పంపించాడు అని చూసి రమ్మని. ఆ సెక్యూరిటీ వాడిని తీసుకెళ్ళాడు పైకి, మాట్లాడుకుంటూ పోయారు. అర్ధరాత్రి పూట ఈవో అప్పుడు ఆఫీసర్ ఎవరు వచ్చి, వాడికి కాఫీ బోర్డు ఉంది కదా కొండపైన, చాలా కాస్ట్లీ ఏరియా, కాఫీ బోర్డులో ఒక షాప్ ఇచ్చేశారు. ఎందుకంటే అతను వచ్చినప్పుడు కేసు పెట్టించుకున్నాడు, జైలుకు పోయినాడు, చూశాడు దాన్ని. అతను అతనికి తెలియదు సహాయం చేసే, అతను అడగలేపోయి తనే పిలిచి ఒక షాప్ ఇప్పించాడు. ఆనాడు అది ఒక కోటి రూపాయల వాల్యూ, రోజుకు వెయ్యి రూపాయలు రెంట్ ఇస్తారు. కాబట్టి ఈ రెండు చూడొచ్చు మనం, పేదవాళ్ళకి అట్లా సహాయం చేస్తాడా, అలా సహాయం చేస్తాడని. దీంతోపాటు కొన్ని డెవలప్మెంట్స్ కొన్ని ప్రాబ్లమ్స్ వచ్చాయి. ఇందాక పోతిరెడ్డిపాడు హెడ్ రెగ్యులేటర్ చాలా కాంట్రవర్సీ ఇష్యూ. వాళ్ళ పార్టీలో ఇద్దరు వ్యతిరేకం, రెడ్డి బ్రదర్స్. పోతిరెడ్డిపాడు రెగ్యులేటర్ విస్తృతం చేయకుండా పోతే రాయలసీమకు నష్టం వస్తుంది. అప్పుడు నేను స్టేట్ సెక్రటరీగా ఉన్నా, నేను దానికి గట్టిగా సపోర్ట్ చేశాను సిపిఐ నుంచి. అప్పుడు వాళ్ళు నా పైన కంప్లైంట్ ఇచ్చారు, రాయలసీమ ప్రాంతానికి పోతిరెడ్డి రెగ్యులేటర్ విస్తృతపరచకపోతే నష్టం వస్తుందని చెప్పేసి నిలబడినాం. ఆయన గట్టి నిలబడ్డాడు. ఆయన అప్పుడు నిలబడకపోతే మనకి ఇంకా నష్టం వచ్చి ఉండేది. పోలవరం ప్రాజెక్టు ఉంది, అది కాంట్రవర్సీ వచ్చింది. ఆయన నిలబడ్డాడు, మేము నిలబడ్డాం. మాకు పోలవరం పైన కమిట్మెంట్ ఎక్కువ, నీళ్ళ సమస్య పైన. అప్పుడు ఓపెన్గా సపోర్ట్ చేసాం. ఒక ప్రాబ్లం ఉంది, ఎత్తు తగ్గించి చేయాలని చెప్పేసి ప్రతిపాదన. ఎత్తు తగ్గిస్తే గ్రావిటేషన్ మీద నీళ్లు పోవు, కరెంటు ఉత్పత్తి కాదు. అలాంటప్పుడు కట్టి మాత్రం ఎలా అని చెప్పేసి అని ముగ్గురు ఐఏఎస్ ఆఫీసర్ని మా సిపిఐ ఆఫీస్కి పంపించాడు. అందులో ఒక అతను ఇప్పుడు జమ్మూ కాశ్మీర్లో ఉన్నాడు, సతీష్ చంద్ర ఎవరు సతీష్ సతీష్ చంద్ర అనుకుంటా, జమ్మూ కాశ్మీర్ సర్వీస్ కమిషన్ ఉన్నాడు. వాళ్ళు వచ్చి ఎక్స్ప్లెయిన్ చేశారు. అప్పుడు ఏమనంటే, మేము తగ్గించి కట్టుకోమని చెప్తుంటామయ్యా, మీరు కట్టేసుకోండి అని చెప్పి. ఇంకేం చేయాలా, ప్రాజెక్ట్ నిజంగానే ఎత్తు తగ్గిస్తే అదే పని రాదు అది. అలాంటి ఇష్యూస్ పైన, నీళ్ళ ఇష్యూస్ పైన నిలబడి ఫైట్ చేశాం. ఇప్పుడు రేవంత్ రెడ్డి రాబోతున్నాడు ముఖ్యమంత్రిగా.
తెలుగు రాష్ట్రాలలో ఆందోళన జరుగుతుంది, విభజన సమైక్యత. పార్లమెంట్ లాబీలో రాహుల్ గాంధీ ఉన్నాడు. Gurudas Das Gupta C P I leader, floor leader. ఆయన పోయి అడిగాడు, ఏమయ్యా రాహుల్, ఆంధ్ర మండిపోతా ఉంది, is burning, why not you go అని అంటే, ఏం చేయాలి నేను, there is no Rajasekhara Reddy. అదే అన్నాడు. రాజశేఖర రెడ్డి లేడు, నేనేం చేయలేకపోయాను అన్నాడు. అంటే రాజశేఖర రెడ్డి గారు ఉండి ఉంటే ఇప్పుడు తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ వచ్చేవాడు కాదు, ఎందుకంటే టీఆర్ఎస్ ఉండేది కాదు. ప్రత్యేక తెలంగాణ వస్తే వచ్చి ఉండేది తెలియదు, కానీ టీఆర్ఎస్ నాయకులు మాత్రం ఉండేవాడు కాదు. అది చక్కగా ప్లాన్ చేశాడు. అంటే ఏం విభేదాలు ఉంటాయి, రాజకీయ విభేదాలు ఉంటాయి. విభేద విభేదాలు చూడాలి, శత్రుత్వం చూడడానికి వీళ్ళే. ఒకసారి బాగా విమర్శించాను నేను, నా నోరు కూడా కొంచెం దురుసుగా ఉంటుంది, విమర్శించాను. మరుసటి రోజు ఆఫీస్కి వెళ్తే మేము విమర్శించేదేంటి, పబ్లిక్ ఇష్యూస్ పైనే కదా, పర్సనల్గా ఏముంటాయి. నన్ను చూడగా లేచి కౌగిలించుకున్నాడు. కౌగిలించుకుంటే ఆ సమయంలో డాక్టర్ కేవీపీ ఉన్నాడు ఇక్కడే. ఆయన చూసి, నేను నారాయణ చూస్తే నీకు పంచ నిలవదా, బూతులు తిరుగుతున్నాడు బయట అన్నాడు. అంటే ఆయన అట్లే పట్టుకొని, అవునా ఆయన కమ్యూనిస్ట్ పార్టీ నాయకుడు, నేను కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రిని, మనం విమర్శలు నీకు చేస్తాడా అన్నాడు. అవి మీరు రాయలసీమ ఏడాది చావండి వెళ్ళిపోయాడు. అంటే విమర్శని సద్విమర్శగా తీసుకోవడం, సబ్జెక్టులో తీసుకోకుండా. రాజకీయాలు విభేదాలు ఉంటాయి, విభేదాలు ఎందుకు ఉంటాయి? Life is full of contradictions. అటువంటి రాజకీయాల విభేదాలు ఉంటాయి. విభేదాలు చూడాలి తప్ప దాన్ని శత్రుత్వంగా చూడడానికి చూడకూడదు. రాజకీయాలు పవిత్రమైంది, రాజకీయ వ్యవస్థ లేకుండా వ్యవస్థ ముందుకు పోదు కదా. విభేదాలు ఉంటాయి. అందులో డెమోక్రటిక్ కాన్స్టిట్యూషన్ మంది, రాజ్యాంగాన్ని ప్రేమిస్తున్నాం, ఆ విధంగా నడవాల్సిందే. అందుకే రాజకీయం అంత పవిత్రమైందో దానికి ఈ మానవ జన్మ ఎంత గొప్పదో దానికి సంబంధించినటువంటి వ్యవస్థ అంత గొప్పది. దాని చొక్కని రాజకీయాలు కావాల్సిందే, ఇంకో మార్గం లేదు. ఆయన నమ్మింది కాంగ్రెస్ పార్టీని, మేము నమ్మింది కమ్యూనిస్ట్ పార్టీని, తప్పేం లేదు. కానీ ఇప్పుడేమవుతుంది, ఇప్పుడు ఎక్కడికి పోతే టీవీ వాళ్ళు జర్నలిస్టులు వస్తే, అయ్యా నువ్వే టీవీలో ఉన్నావు, ఈ టీవీలో ఉన్నావా, ఏబిఎన్లో ఉన్నావా, టీవీ ఫైవ్లో ఉన్నావా అడుగుతారు. ఎందుకంటే వాళ్ళు బయటూరు కోసం మారుతూ ఉంటారు. కానీ ఇప్పుడు వస్తే రాజకీయ నాయకులు కూడా మీరు ఏ పార్టీలో ఉండాలని అడుగు అడగాల్సిన పరిస్థితి ఏర్పడిపోయింది. ఉండరు, పొద్దున ఒక రాజకీయ పార్టీలో ఉంటారు, మధ్యాహ్నం ఒక పార్టీలో ఉంటారు, సాయంత్రం ఒక పార్టీలో ఉంటారు. అంటే రాజకీయ వ్యవస్థ క్షీణించిపోయిందంటే రాజకీయ పార్టీ నాయకులు కూడా బెల్ల పెట్టుకుని తిరగాల్సి వస్తుంది, గుర్తింపు బిళ్ళ. ఎంత దిగజారిపోయింది, అది చాలా బాధ వేస్తుంది. ఇట్లా దిగజారిపోయిన రాజకీయ వ్యవస్థను బాగుపరచాలంటే ఫైట్ చేయాల్సింది, ఇంకో మార్గం లేదు. రాజశేఖరుడు చూపించాడు కదా, ఆయనకి ఎన్ని కష్టాలు వచ్చాయో తెలుసా? షర్మిలమ్మకి అన్ని కష్టాలు ఇంకా రాలే. ఏదైనా కష్టాలు వస్తే ఆమెకి వాళ్ళ పార్టీ నుంచే వస్తాయి.
కాంగ్రెస్ పార్టీ ఎన్ని కష్టాలు వచ్చాయి రాజశేఖర రెడ్డికి? కాంగ్రెస్ పార్టీ ఆయన చాలా ఇబ్బంది పెట్టారు. కాంగ్రెస్ గవర్నమెంట్లోనే ఆయన భార్య రద్దు చేయించారు, తర్వాత కర్నూలు ఫ్యాక్టరీ రద్దు చేయించారు. కాబట్టి ఆయన తక్కువేం కాదు. షర్మిలమ్మ గట్టిగా ఉండు, వస్తాయి. ఆయన నిలబడ్డాడు. అయితే ఇంటర్నల్గా ఎదుర్కొన్నాడు, బయట ఎదుర్కొన్నాడు, నిలబడ్డాడు. నిలబడ్డాడు కాబట్టి ఆయన ఇప్పుడు ఒక్క మాట చెప్పాలంటే is the gem of the personality in the politics పేరు తెచ్చుకున్నాడు. అందరూ ఫైట్ చేయాల్సింది, ఇంకో మార్గం లేదు. పార్టీ లోపల వస్తాయి, బయట వస్తాయి, ఎదుర్కోవాల్సిందే. ఎందుకు ఎదుర్కొన్నా అంటే రాజకీయాలు నమ్మాం కాబట్టి. రాజకీయాల్ని హ్యాపీగా తీసుకోవడం లేదు. దీనికి వచ్చే అక్కడ ఇంకొక మార్గం కూడా వచ్చింది. మామూలు సామాన్య సమస్య వస్తే మాత్రం మాట్లాడేవాడు, విభేదించి విభేదించి అని చెప్పేవాడు, మనిషి మనిషి అని చెప్పేవాడు. రాజకీయ వ్యవస్థలో ఒక విలక్షణమైన వ్యక్తిగా మేము చూస్తున్నాం. అలాంటి రాజశేఖర రెడ్డి డెబ్బై ఐదవ జయంతి సందర్భంగా మాట్లాడడం బాధ చేసినా తప్పదు, పుట్టుడు గిట్టుడు కొరే కదా, ఇంకో మార్గం లేదు. అయితే ఈ ఆంధ్ర రాష్ట్రాన్ని బాగు చేయడానికి షర్మిలమ్మ వచ్చింది, కాంగ్రెస్ పార్టీ కూడా నిలబడాలి కేంద్రంలో కూడా. ఈ రాష్ట్రంలో మళ్ళా చెప్తున్నా, ఈ రాష్ట్రంలో డబల్ ఇంజన్ వాళ్ళు చెప్పుకున్నారు, బీజేపీ డబల్ ఇంజన్ చెప్పుకున్నారు. కాబట్టి డబల్ ఇంజన్ చేసినప్పుడు దాన్ని ఇంకా గట్టిగా ఫైట్ చేయాలి. చంద్రబాబు నాయుడు మళ్ళీ రాజకీయాలు బయటకు వస్తాడేమో, బీజేపీ బయటకు వస్తాడేమో అని అక్కర్లే. ఈ రాష్ట్రాన్ని అన్యాయం చేసిన ఒక చంద్రబాబు నాయుడే రెండు మాటలు బీజేపీ తెప్పించాడు వీడికి, ప్రమాదకరమైన రాజకీయ పార్టీని. అందుకే ఇప్పటి నుంచి మీ వాళ్ళు చెప్తున్నా, మీరు నిలబడండి, కమ్యూనిస్ట్గా మేము నిలబడతాం. ఇప్పటి నుంచి కలిసి సమస్యలపైన రాజకీయాలపైన కలిసి పోరాటం సాగిద్దాం, ఆంధ్ర రాష్ట్ర రాజకీయాలు మారుద్దాం అని చెప్పేసి హామీ ఇస్తా సెలవు తీసుకుంటా ఉన్నాను.
Thank you very much sir.